ఈ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం డిఎస్సి మెగా డిఎస్సి మీద పెట్టారు. సుమారు పదిహేను వేల ఉద్యోగాలు మరి నిరుద్యోగులందరికీ ఆశాభావం వ్యక్తం చేస్తూ ఇవాళ రాష్ట్రం అంతా నిరుద్యోగులందరూ చాలా ఆనందదాయకంగా ఉన్నారు. మరి రెండోది ఏదైతే ఏపీ ల్యాండ్ టైటిల్గా టైటిలింగ్ యాక్ట్ గురించి ఈ రాష్ట్రంలో ఉన్న ముప్పై వేల మంది న్యాయవాదులు సుమారు అరవై రోజులు ఎండనక వాననక సంక్రాంతి పండగ అనక అనేక రకమైన పండుగలు కూడా త్యజించి వాళ్ళ జీవితాలను త్యజించి అంతా రోడ్డుపై కూర్చుంటే గత ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం న్యాయవాదుల్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ థర్టీ ఫస్ట్ అయిపోయి ఏదైతే G O number five thirty nine ద్వారా ఆ రోజు నుంచి నవంబర్ నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్రం ప్రవేశపెట్టి తద్వారా రాష్ట్రంలో ఉన్న భూములు ఉన్న యాజమాన్యులు కానివ్వండి, రైతులు కానివ్వండి, ఎవరైతే స్థలాలు ఉన్న ప్లాట్లు ఉన్న వాళ్ళందరూ భయభ్రాంతులు సృష్టించే ఉద్దేశంతో ఆ ల్యాండ్ టైటిల్ వద్దన్నా కూడా తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది భయభ్రాంతులు చేస్తే మరి వెంటనే ప్రజలకు ఏ విధమైన అవకాశం ఇవ్వకుండా గత ప్రభుత్వానికి ఈ ఈ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చిన ప్రధాన కారణం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కూటమికి ముఖ్యంగా వారు గెలవటానికి ప్రధాన కారణం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని న్యాయవాదిగా నేను స్పష్టంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న రైతులు కానివ్వండి, భూములు ఉన్నవారు కానివ్వండి, భయభ్రాంతులు లోనైనప్పుడు ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా గొంతెత్తి న్యాయవాదులే రోడ్ల మీదకి వచ్చి ఈ ఈ చట్టం చీకటి చట్టం, ఈ చట్టం వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో భూమి ఉన్నవారు భూమి లే భూమి ఉన్నవారు చాలా అగ అధోగతి పాలవుతారు. వాళ్ళ సొంత భూములకు కూడా కనీసం వాళ్ళ బ్యాంకుల్లో పెట్టి దాని మీద లోన్ తీసుకొచ్చే పరిస్థితి కూడా వాళ్ళు ఆ క్లారిఫికేషన్ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎవరైతే పెద్దలు ఉన్నారో, ఎవరైతే ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి తీసుకొచ్చారో వారు ఏ విధంగా ఈ రాష్ట్రంలో ప్రజలకి సో ఆ యొక్క యాక్ట్ గురించి ఆ రా రాష్ట్రంలో ఉన్న supreme court judges, supreme court former judges కూడా తెలియని చట్టాన్ని ఒక దాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల నెత్తిన భ భయంకరంగా ఆయన దీన్ని ప్రెస్ చేయాలని చూస్తే వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుమారు ఈ రాష్ట్రంలో నూట నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై నాలుగు సీట్లు మహాకూటమి గెలిచి కేవలం పదకొండు శాతం పదకొండు సీట్లు మాత్రం ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ప్రజలకే దక్కింది. ఎందుకంటే దానికి ప్రధాన ఆయుధం, ప్రధాన కారణం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పగలం. మరి ఈ విధంగా ఈ రాష్ట్రంలోని న్యాయవాదులందరికీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కూటమి, ఎన్డీఏ బీజేపీ కూటమి ఏదైతే ఉందో మరి వాళ్ళ నూట అరవై నాలుగు సీట్లు రావడం ప్రధాన కారణం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను నిన్ననే ఆయన నూతన ముఖ్యమంత్రిగా పదవి స్వీకరణ చేపట్టిన వెంటనే రెండో సంతకం చేసి మా అందరి ఈ రాష్ట్రంలో న్యాయవాదులందరినీ మొట్టమొదటిసారిగా ఆనంద సమయంలో ముంచెత్తారు. ఎందుకంటే ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న లోయర్ కోర్టులో ఉన్న సివిల్ జ్యూరిడిక్షన్ పోయి అవన్నీ కూడా అక్కడ ఉన్న రెవెన్యూ సంబంధించి ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, జాయింట్ కలెక్టర్లు, కలెక్టర్ ద్వారా వెళ్ళి తద్వారా వాళ్ళు కనుక అప్పీలెంట్ కోర్టుకి వెళ్ళాలంటే హైకోర్టుకి వెళ్ళే పరిస్థితి సందర్భంలో ఈరోజు సామాన్ కామన్ మ్యాన్ చాలా ఇబ్బంది పడతాడని ఒక పరిస్థితుల్లో మేమందరం కూడా రోడ్ల మీదకి వస్తే గత ప్రభుత్వంలో చీఫ్ మినిస్టర్ కానివ్వండి, ఆ రోజున్న ల్యాండ్ రెవెన్యూ మినిస్టర్ ధర్మాన ప్రసాదరావు గారు కానివ్వండి, మమ్మల్ని కనీసం మాకు ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఇదే ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులైన మమ్మల్ని అందరినీ చాలా భయ ఆందోళన గురి చేస్తే మేము తెచ్చిన అనేక రకమైన పోరాటాల్లో ఈరోజు న్యాయవాదులమైన మేమందరం చాలా చాలా బ్రహ్మాండంగా ఆనందదాయకంగా ఉన్న విషయం ఏంటంటే రెండో సంతకం చేయటం వల్ల ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాని మీద రద్దు చేసి నేను ఆయన సంతకం చేయటం వల్ల ఇవాళ రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులందరూ అనేక రకాల అనేక చోట్ల బార్ అసోసియేషన్ల సంబరాలు జరుపుకున్న సందర్భంలో విశాఖపట్నంలో జనసేన లీగల్ సెల్ మరియు ఎన్డీఏ కూటమి తరఫున ఈరోజు సీనియర్ న్యాయవాదులు పుప్ప అనురాధ గారు, అలాగే జగదీశ్వరి గారు, కళావతి గారు, మిత్రుడు సనపల సనపల మురళీకృష్ణ గారు, మా సోపాటి కిషోర్ గారు, మరి మా నిమ్మకాయల ఈశ్వరరావు గారు అనేక మంది సమక్షంలో ఇవాళ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అవడం వల్ల మేము అందరం ఆనందోత్సవంతో కేక్ కట్ చేసుకుంటూ ఇవాళ సంబరాలు జరుపుకుంటున్నాము.
మా మనస్ఫూర్తిగా మా తాలూకా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఒక వ్యక్తి సమస్య కాదు, ఒక వ్యవస్థ సమస్య కాదు, త్రూ అవుట్ ఏపీ స్టేట్ తాలూకా సమస్య. ఈ సమస్య గురించి మేము గత ఒక గత కాలంలో వంద రోజుల పాటు ఏపీ స్టేట్ మొత్తంలో అరవై ఐదు వేల మంది అడ్వకేట్లు దీని దీని ఈ టైటిలింగ్ యాక్ట్ మీద కృషి చేశాము. దాని మీద ఎంతో ధర్నాలు చేయడం జరిగింది. మాకు అప్పుడున్న మా ప్రెసిడెంట్ గారు చింతపల్లి రాంబాబు గారు, మా సెక్రటరీ గారు గుల్పల్లి సుబ్బారావు గారు, వీళ్ళందరూ కలిపి దీని మీద ఎంతో పెద్ద యాజిటేషన్ తీసుకొచ్చి మా పనిని, మా సమయాన్ని, మా డబ్బును కూడా వెచ్చించి మేము ఇంత చేసాము. త్రూ అవుట్ ఆంధ్రాలో ఉన్న అడ్వకేట్లు అందరూ చేశారు. అడ్వకేట్ ఏదైనా పట్టుకుంటే అది సాధించలేకపోవడం అంటూ లేదనేది మరొకసారి ఈ ఈ టైటిలింగ్ చట్టు రద్దు సంతకం బట్టి మరొకసారి ఇది ధృవపరచబడింది. ఎందుకంటే గతంలో కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్ర సమరం నుంచి తీసుకుంటే ప్రతి ఇష్యూలో కూడా అడ్వకేట్ల తాలూకా హస్తం, అడ్వ తాలూకా ప్రతిభ, అడ్వకేట్ల తాలూకా పార్టిసిపెంట్స్ ఉండడం వలన ఎన్నో విజయాలు సాధించాము. అలాగే ఇప్పుడు కూడా ఈ టైటిలింగ్ యాక్ట్ విషయంలో మేము ఈ విజయం సాధించాం. ఈ విజయం మా ఒక్కదే కాదు, ఎందుకంటే ఇంత ప్రాణాంతకమైన చట్టాన్ని తీసుకొచ్చిన వైఎస్ఆర్సీపీ ఎవరి గోతిని వాళ్లే తవ్వుకున్నట్టు ఆ గోతిలో వాళ్ళు పడడం జరిగింది. మేము ఎప్పుడైతే వంద రోజులు యాజిటేషన్ చేసినప్పుడు మేము చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది, జనసేనాన్ని కలవడం జరిగింది. ఈ వాళ్ళు ఇచ్చిన మాటని, వాళ్ళు మాట ప్రజలకి వాళ్ళు ఇచ్చిన మాటకి, మా న్యాయవాదులకి వాళ్ళు ఇచ్చిన మాటకి వాళ్ళు కట్టుబడి ఈరోజు ప్రమాణ స్వీకారం పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం అవగానే రెండో సంతకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పత్రం మీద సంతకం చేయడం ఎంతో ముదావహం. ఇది చిన్న విషయం కాదండి. ఈ ఈ సంతకం వలన ఈ సంతకం వలన ప్రజల్లో అట్టడుగు క్షేత్రస్థాయిలో ఉన్న ప్రజల్లో కూడా వాళ్ళు గౌరవం, వాళ్ళు ఆదరణ పొంది పొందుకున్నారు. నిజంగా ఇది ఇంతమంది ప్రజల్లో వాళ్ళు మన నాయకులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మన ప్రధాని నరేంద్ర మోదీ గారు, వీళ్ళందరూ చేసిన ఈ కృషి ప్రజల్లో ఇప్పుడే కాదు తరతరాలకి నిలిచిపోతారని నేను నమ్ముతున్నాను.
అది ఎంత విధ్వంసకరంగా ఉందో, అలాగే భూమి హక్కులు లేకుండా, అలాగే ఆస్తి హక్కు లేకుండా ఎలా హరించి వేస్తుందో, సామాన్యులు దీనివల్ల ఎంత నష్టపోతారో అని తెలియజేస్తూ మా అడ్వకేట్స్ ఎనభై ఒక్క రోజులు దీన్ని నిరాహార దీక్ష చేసి శిబిరం వేసి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం అడ్వకేట్స్ అరవై ఐదు వేల మంది అడ్వకేట్స్ ధర్నాలు చేశారు, వివిధ రూపాల్లో నిరసన తెలియజేశారు. దీన్ని మా పవన్ కళ్యాణ్ గారు, మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు దీన్ని దీని తాలూకు ప్రమాదం గుర్తించి చాలామంది మేము ఎక్స్ప్లెయిన్ చేసాము దీని ఎంత ప్రమాదకరం అనేది. అది గుర్తించి వెంటనే దీన్ని మీరు రద్దుపరిచే విధంగా మొత్తం కూటమి జనసేన జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అలాగే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారితో అలాగే బీజేపీతో కూటమి కట్టి ఈ ఆంధ్రప్రదేశ్ విధ్వంసకరంగా ఎలాగా అవుతుందో, ఈ ఎంత ప్రమాదకరమో, ఇంతే కాకుండా ప్రజాకి వ్యతిరేక విధానాలు చాలా తీసుకొచ్చిన ఈ విషయాలన్నీ ఆయన అర్థం చేసుకొని కూటమి కట్టి ఎంతో త్యాగం చేసి పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమిలో ఉన్న వాళ్ళందరినీ ఒప్పించి చాలా తక్కువ సీట్లకు ఆయన త్యాగం చేసి కూడా ఈ ప్రభుత్వము కూటమి ప్రభుత్వం రావడానికి కారకులయ్యి రెండో సంతకంగా ఇది చెయ్యాలని పట్టుబట్టారు. అలాగే ఫస్ట్ సంతకం చేశారు, డిఎస్సి మీద చేశారు. రెండో సంతకం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ చేసిన చంద్రబాబు నాయుడు గారికి అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే చేయడం వల్ల ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకొని ఈ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేయడం వల్ల మాత్రమే ఇది సాధ్యమైంది. కూటమి అధికారంలోకి వచ్చింది. వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకొని రెండో సంతకం చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. అందుచేత మేము అందరం సంబరాలు చేసుకుంటాం. అందులో భాగంగా ఈ గుడిపల్లి సుబ్బారావు గారు కూడా ఈ మా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇది నిర్వహిస్తున్నారు.
ఈ రాష్ట్ర వ్యాప్తంగా యాభై వేల పైచిలుకు న్యాయవాదులు రకరకాల పద్ధతుల్లో ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయమని ఉద్యమాలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, అన్ని దేశ రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై ఎనిమిది బార్లు ఉద్యమాలు చేయడం జరిగింది. మరి ఈ ఉద్యమాలకు సంబంధించి సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, మంత్రులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒకరోజు పదమూడు మంది బార్ ప్రెసిడెంట్లు కలిపి సీఎం గారి అపాయింట్మెంట్ అని వెళ్తే ధనంజయ రెడ్డి గారిని కలవమని చెప్పడం జరిగింది. ధనంజయ రెడ్డి గారిని కలవడం జరిగింది. ధనంజయ రెడ్డి గారికి క్లియర్గా మేము ఏం చెప్పానంటే, నేను ప్రత్యేకంగా ఇది యాభై వేల మంది న్యాయవాదుల తాలూకు సమస్య అండి. ఈ పరిస్థితుల్లో యాభై లక్షల పైగా ఓట్లు చిలుకలు న్యాయవాదులు ప్రభావితం చేసే ఉద్యమం ఇది. ఈ ఈ టైంలో ఇది మీకు అవసరమా అని చెప్పి డైరెక్ట్గా వారికి చెప్పడం జరిగింది. అయితే అది తప్పకుండా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం, ఏదో సాయం చేస్తామని చెప్పారు. కానీ వారి వారు ఏమీ చేయలేకపోయారు. మరి రా నిరసనలు కూడా విశాఖపట్నంలో లేడీసు చాలా స్టేట్లో రా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బార్లో మహిళలుగా ఎక్కువగా ఉన్న న్యాయ న్యాయవాదులు ఎక్కువగా ఉన్నది విశాఖపట్నం. మరి ఇక్కడ మహిళలు ప్రత్యేకంగా ఒక ర్యాలీ తీశారు. అదేవిధంగా కలెక్టరేట్కి ఒక ఐదు వందల మంది న్యాయవాదులు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ స్టాచ్యూకి వెళ్ళి ఊరేగింపుగా అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఊరేగింపుకి వెళ్ళి అక్కడ కూడా ఒక <clears throat> ఊరేగింపు చేసి అక్కడ కూడా సమావేశమయ్యి టైటిలింగ్ యాక్ట్ గురించి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా గ్రామాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్లు ఏ రకంగా బస్సులు వేసుకెళ్ళి ప్రజలకి చైతన్యపరిచారో, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తే ఇది చాలా ఇబ్బందికరమైన చట్టం అని చెప్పి ఏ రకంగా అయితే మేము చెప్పుకుంటూ వచ్చామో ఆ రకంగా పాంప్లెట్లు పంచుతూ మా విశాఖపట్నం జిల్లా నుంచి కూడా పదిహేను గ్రామాలకు వెళ్ళి న్యాయవాదులు ఉత్తేజంగా ఆ రకంగా అందరికీ ప్రజలకి తెలియజేశారు. అదేవిధంగా పదమూడు బార్ ప్రెసిడెంట్లు కూడా పదమూడు జిల్లాల్లో కూడా చిన్న మఫ్సీలు అవ్వచ్చు, జిల్లా అవ్వచ్చు, అన్ని రకాలుగా కూడా బాగా భారీ ఎత్తున ఇది ఎనభై రెండు రోజులు పైగా చిలుకు ఉద్యమం చేయడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అదేవిధంగా బీజేపీ కూటమి కూడా చెప్పింది.
Okay, thank you.
న్యాయవాదులు యాభై వేల మంది న్యాయవాదులు సుమారుగా యాభై లక్షల పైచిలకు ఓట్లు ప్రభావితం చేసి ఈ కూటమికి వేయడం జరిగింది. వెంటనే కూటమి అధికారంలోకి రాగానే అన్న ప్రకారం రెండో సంతకం పెట్టడం జరిగింది. కాబట్టి ఈ కూటమికి రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల తరపున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే
పదేళ్ళుగా పార్టీ ప్రస్థానించి ఉన్నాము. అలాగే ఇప్పుడు గత ప్రభుత్వాన్ని ఇప్పుడు ప్రభుత్వాన్ని చూడాలంటే రాచరికంలో జరిగినట్టుగా రాచరికంలో జరిగినట్టుగా నిరంకుశత్వ పరిపాలన కానీ ప్రజాకంటక చట్టాలు కానీ చేస్తే ఉపేక్షించబోమని పార్టీలకు కుల మతాలకు అతీతంగా న్యాయవాద సంఘాలు విశాఖ బార్ అసోసియేషన్ నుంచి ప్రతి స్టేట్ వైడ్ ప్రతి అసోసియేషన్ మహిళా పురుషు ప్రతి ఒక్కరూ కూడా ఇందులో మమేకమయ్యి ఇక్కడ ఏదైతే నిరసన దీక్ష శిబిరం ఉందో ఆ శిబిరంలో ప్రతి ఒక్కరు కూడా మమేకమయ్యి ఎవరికి తోచిన టైంలో వాళ్ళు వచ్చి నిరాహార దీక్ష చేయడమే కాదు, ఎవరికున్న సబ్జెక్ట్ను వాళ్ళకి చెబుతూ ప్రజలను చైతన్యపరుస్తూ గ్రామ సభల్లో కూడా వెళ్ళి ప్రజలను కూడా చైతన్యపరిచి ఈ చట్టం వల్ల వచ్చే నష్టాన్ని తెలియజెప్పడం వల్ల ప్రజలు కూడా విద్యుక్తులై గత ప్రభుత్వాన్ని పడగొట్టి ప్రభుత్వ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని స్థాపించడంలో ఏదైతే కీలక పాత్ర వహించారో అలాంటి ప్రజలకు న్యాయవాద సంఘాలకు అందరికీ ధన్యవాదాలు చెబుతూ ఈ చట్టాన్ని రద్దుపరిచినందుకు ఎన్డీఏ కూటమికి సీఎం చంద్రబాబు నాయుడు గారికి వీటన్నిటినీ కూడా వెలుగులోకి తెచ్చి దాన్ని ఒక పెట్టినందుకు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ ఈ వేదికను అనుసరించి ఈ ఉత్సాహాన్ని మా తాలూకు దీన్ని ప్రోత్సహించి గుడిపల్లి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతున్నందుకు ప్రత్యేకించి గుడిపల్లి సుబ్బారావు గారికి, అలాగే సౌత్ కాన్స్టిట్యున్సీ వంశీకృష్ణ యాదవ్ గారికి, ప్రతి ఎన్డీఏ కూటమి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.